అంటే ఒక మహిళగా ఇన్ని సమస్యల మీద పోరాడుతున్నప్పుడు మిమ్మల్ని అడ్డుకునే ప్రయత్నాలు జరగలేదా?
అహా! అంటే ఒకటండి. ఇప్పుడు వ్యక్తులుగా చేసేటప్పుడు కొన్నిసార్లు ఇబ్బందులొస్తాయి. కానీ సంఘాలుగా పనిచేసేటప్పుడు ఏమిటి అనంటే, ఇప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ ఉందనుకోండి, ఏదో ముట్టడి చేస్తామని అనుకుంటాం అనుకోండి. అలాంటప్పుడు నిర్బంధాలు పోలీసోళ్ళొచ్చి మా ఇంటి ముందు కూర్చుంటారు. అంటే మీరు బయటికెళ్ళొద్దు, ఈ ఉద్యమంలో పాల్గొద్దని. మాకుండే టాక్టిక్స్ మాకుంటాయి అనుకోండి. మేముండేది మేము చేసే కార్యక్రమం మేము చేస్తాం అనుకోండి. చాలా సందర్భాల్లో ఆహ్, మద్య నిషేధ ఉద్యమం అప్పుడు చాలా భారీ ఎత్తున ఏంటంటే ఆహ్, సీఎం ఇల్లు ముట్టడో, గవర్నరు రాజ్‌భవన్ ముట్టడో ఇవన్నీ పెట్టాలనుకున్నప్పుడు ముందొచ్చినప్పుడు తప్పించుకొని పోయి మేము చేసి మళ్ళీ పోలీస్ స్టేషన్‌లో రెండేసి రోజులు ఉన్నటువంటి ఘటనలు కూడా మాకున్నాయి. కాకపోతే ఏంటంటే అప్పుడు ఇప్పుడు ఏంటంటే మనం మా చాలా మార్పులొచ్చాయి. ఓ అంత ఇప్పుడు ఆహ్, ఏవైతే ద్రౌపది ముర్ము కాస్త అధ్యక్షురాలయిందనో, లేకపోతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిందనో, లేకపోతే ఇంకొక ఆవిడ సుష్మా స్వరాజ్ విదేశాంగ మంత్రిగా అయిందనో, నిర్మలా సీతారామన్ కాస్త ఆర్థిక మంత్రి అయిందనో అని సంతోషపడాలా? లేదా ఈరోజు మన భారతదేశం లాంటి ఒక మంచి ఉన్నత విలువలు కలిగినటువంటి దేశంలో ఆహ్, సరస్వతి, పార్వతి, ఆహ్, మహాలక్ష్మి అనుకునేటువంటి చోట్ల మహిళలకు విద్య లేదని బాధపడాలా? లేకపోతే మహిళల యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేదని బాధపడాలా? లేకపోతే మహిళల మీద జరుగుతున్నటువంటి పాపం అంటే అన్యాయాలకు వ్యతిరేకంగా జేయాలనే దాంట్లో చాలా అంటే బాధాకరమైనటువంటి విషయం అండి ఇది. మేము పాలకులకు పోరాడేది ఒకటే ఏందంటే, మీరు మహిళల దృష్టితోటి చూడండి, చట్టాలు చేస్తున్నారు. ఈరోజు ఎక్కడ ఏదైనా జరుగుతుందనంటే, అన్యాయం జరిగిందంటంటే వెంటనే ఎమ్మెల్యేనో, ఎంపీయో ఫోనొస్తుంది. రాగానే వీళ్ళని నేరస్తుల్ని వదిలిపెడతా ఉన్నారు. నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారంగా పది మంది నింది ఒక నేరస్తుల్ని పరిశీలించితే వాళ్ళు తొమ్మిది మంది మాత్రమే బయట, ఒక ఒకడు మాత్రమే శిక్షించబడతా ఉన్నాడు. తొమ్మిది మంది బయట బాహాటంగా తిరుగుతా ఉన్నారు వాళ్ళు. మళ్ళీ అవే నేరాలు చేస్తా ఉన్నారు. మళ్ళీ తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక కుటుంబం పట్ల ఆహ్, అతను ఏదో కుటుంబం అన్యాయం చేశాడని పంపిస్తే మొత్తం కుటుంబం కుటుంబాన్నే నరికేశాడని చెప్పి నిన్న కాక మొన్న వార్తల్లో వచ్చింది. అంటే ఈ రకమైనటువంటి ఒక ఆహ్, నేరపూరితమైనటువంటి వాతావరణాన్ని ఎలా కంట్రోల్ చేయాలనే దాని మీద ఆహ్, దానికి అధ్యయనం చేయాలా? దాంట్లో వ్యక్తుల్లో మార్పులు తీసుకురావాలా? ఒకదానికొకటి ఏంటంటే ఆహ్, సమాజంలో నేర ప్రవృత్తి అనేది ఎక్కువైపోయింది. మొన్న తమ్ముడు అన్న మీద చేశాడు మేడ్చల్‌లో. తగాదా ఏం లేదు. వే- అతను తాగుడు వ్యసనాలు. ఇంకా ముఖ్యంగా మన భారతదేశం దో- మన యొక్క ఆహ్, తెలంగాణ రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే ఈ గంజాయి లేకపోతే డ్రగ్స్ ఇవన్నీ కూడా ఎక్కువైపోవటం వల్ల ఈ రకమైనటువంటి వాడు తాగుడుకు బానిస అయిపోయి డ్రగ్స్‌కు ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ అన్నని చంపేశాడు. అడిగిన డబ్బులు ఇవ్వలేదని చంపేశాడు అనేటువంటిది మనకు తెలిసినటువంటి విషయం అన్నమాట.